పరిస్థితులు భయపడుతున్నావా? మరి సమస్యలు అధిగమించలేకపోతున్నాను అంటున్నావా? నీ ఇంట్లో సమాధానం లేదా? ఎప్పుడు కలవరపడుతున్నావా? మరి అనేక తొందరలు ఉన్నాయా? ఇక్కడ అంటున్నాడు, నీతిమంతుడు విశ్వాస మూలంగా జీవించును. మొదటిగా ట్రైన్ అప్ చేస్తాను నేను. నీ ఫెయిత్ టు ఫెయిత్ లోకి వెళ్ళడానికి ముందుగా, అనగా ఒక సమస్య ముందు దావీదు నిలబడడానికి ముందుగా తన విశ్వాసం అంతకంతకు ఎక్కువ చేసిన తర్వాతనే ఏదైతే శత్రువు ఉందో, ఏదైతే సమస్య ఉందో, ఏదైతే శోధన ఉందో, ఏ కష్టం ఉందో దాన్ని ఎదుట నిన్ను ధైర్యంగా నిలబెట్టగలడు పిల్లరా. అప్పటిదాకా నిలబెట్టడు. నిలబెట్టినా ఒకవేళ ఓడిపోతావని తెలుసు, నువ్వు పడిపోతావని తెలుసు, నువ్వు బలహీనమైపోతావు, లేకపోతే అదే గొలియాతో ఒక్క దెబ్బ కొట్టేస్తావు. కనుక ముందే తెలిసిన మరి దేవుడు దావీదు చిన్నవాడైనా దేవుడు తన ఆత్మతో నింపాడు కనుక బలముతో ఇప్పుడు ధైర్యముతో ముందు నిలబడి చాలా చక్కగా మరి ఆ రాయిని విసరగా గొలియాతు చంపబడ్డట్టుగా, నుదుటిన తాకి బోర్ల పడినట్లుగా చూస్తున్నాం. మొదటి విషయాన్ని మనం గమనించాల. విశ్వాసములో నిన్ను ప్రతి దినం ట్రైన్ అప్ చేయడానికి ఇష్టపడుతున్నాడు. మరి నీకు ఇష్టమేనా? అంటే నీ విశ్వాసం నువ్వేం కావాలంటే అంతకంతకు నీ విశ్వాసం చేసుకోవాలి. అసలు ఆ విషయమే తెలియదు చాలా మంది. విశ్వాసాన్ని అంతకంతకు చేసుకోవాలని ఏదో అలాగే వినటం, ఏదో మందిరానికి వెళ్ళటం, రావటం, డైలీ లైఫ్లో ప్రేయర్, ప్రతిదినం వాక్యం వినటం, ప్రతిదినం వాక్యాన్ని చదవటం, లేదా ధ్యానించడం, లేదా నీ ఇష్టం. ఒకవేళ మంచి దైవజనని ఒకవేళ నీకు అర్థమైతే వింటూ ఉండు. ప్రతిరోజు వినాలా. ప్రతిరోజు కూడా వింటున్న కొలది నీ లోపటున్న ఆత్మ, అనగా ఇన్నర్ మ్యాన్, నీ ఇన్సైడ్ స్పిరిట్, లోపటున్న ఆత్మ తరబీదు చెందుతుంది. ఎక్కడ దాకా తరబీదు చెందుతుంటే ఏ సమస్య వచ్చినా కూడా అధిగమించి అంతగా తరబీదు చెందుతుంది. అందుకే చూడండి, చాలా అద్భుతాలు ప్రభు చేస్తున్నప్పుడు వారి విశ్వాసాన్ని ఏం చేస్తారంటే శిష్యుల మధ్యలో చేస్తూ వారి విశ్వాసాన్ని అంతకంతకు పెంచాడు. కొన్ని కష్టాల మధ్యలోకి తీసుకెళ్ళాడు, కొన్ని నీళ్లను ద్రాక్షరసంగా మార్చాడు, చనిపోయిన వాళ్ళు లేపాడు పిల్లరా. మరి తుఫాను గుండా తీసుకెళ్ళాడు. తుఫాను అన్న తుఫాను చూడగానే వీడు భయపడ్డాడు, నశించిపోతున్నామన్నారు శిష్యులు. అమ్మో మేము నశించిపోతున్నాం, మీకు చింత లేదా అంటే ఈ వీటన్నిటి మధ్యలో నడిపించడానికి కారణం ఏంటంటే వారి విశ్వాసం, విశ్వాసంలో ఉన్నారు అంతే. ఇప్పుడు విశ్వాసం నుంచి అధికమైన అంతకంతకు విశ్వాసాన్ని పెంచేలాగా పరిస్థితుల గుండా నడిపిస్తున్నాడు. అప్పుడు వారు చూస్తున్నప్పుడు వారి విశ్వాసం అంతకంతకు పెరిగింది. నీ జీవితంలో కూడా అలాగుండును గాక. దీంట్లోనే సెకండ్ వన్, రెండో విషయం ఏంటంటే, ఎప్పుడైతే నీ విశ్వాసం మరి అంతకు అంతకు అవుతావో నెక్స్ట్ లెవెల్, మరి మరొక లెవెల్లోకి మనం వెళ్తాం, మరొక స్టెప్లోకి వెళ్తాం. అనగా చూడండి, దావీదు గొలియాతును కొట్టిన తర్వాత అదే సౌలు దగ్గర పనిచేసినట్టుగా చూస్తున్నాడు. అంటే మరొక లెవెల్, ఒక స్థితి నుంచి ఒక స్థితి, ఒక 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 ప్రాంతం నుంచి లేదా ఒక సేవ, ఒక ఒక చిన్న మందిరం ఉంటే మరొక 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 స్థాయి, లేదా కొన్ని ఆత్మలు ఉంటే ఇంకా అనేక ఆత్మలు, లేదా అంటే మన జీవితాన్ని ఉన్న స్థితిలో ఉంచటం ఉంచటం కాదు, ఉన్న స్థితిలో ఉండటం కాదు, అంటే న్యూ లెవెల్లోకి మనం వెళ్తాం. ఇలా చూస్తున్న మీ జీవితంలో అటువంటి కృప మీకు ఇచ్చును గాక. వీళ్ళు చిన్న నీ బిజినెస్ ఉందా, దాన్ని ఇంకొక ఇంకొక దాంట్లోకి తీసుకెళ్తాడు. ఆత్మీయంగా కొంచెంలో ఉందావా, దాన్ని న్యూ లెవెల్లోకి తీసుకెళ్తాడు. అంటే ఒక స్థితిలో నుంచి మరొక స్థాయిలోకి దేవుడు నూతనమైన లెవెల్లోకి నిన్ను తీసుకెళ్ళును గాక. ఈ లూకా సువార్త ఐదో అధ్యాయాన్ని కనుక గమనించినట్లయితే మరి ఇక్కడ ఒక వ్యక్తి కనబడతాడు, సీమోను పేతురు. సీమోను పేతురు యొక్క విశ్వాసం, విశ్వాసం లేదు, రాత్రంతా ప్రయాసపడ్డాడు. యేసు ప్రభు తెలియకుండా అతనికి విశ్వాసం రాలే. కానీ ఎప్పుడైతే మరి వాక్యాన్ని విన్నాడు, యేసు ప్రభు ధోరణి చేసి తను అట్లా తిరిగి వెళ్ళిపోలే. చాలా చాలా సహజంగా ఏం చేస్తాం, ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు, ఒకవేళ సైకిల్ అడిగారు, ఒకవేళ వెహికల్ అడిగారు అనుకోండి, తీసుకొని పోతానని చెప్పి వెళ్ళిపోతాం. అలాగే ప్రభు అక్కడ ఉదయకాలం వచ్చి ఆ గెన్నేసరెతు అనే ప్రాంతానికి వచ్చి వాళ్ళు రాత్రంతా కూడా, అంటే సీమోను పేతురు రాత్రంతా ప్రయాసపడ్డాడు, రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఏమీ దొరకలేదంట. కానీ ప్రభు ఏం చేస్తున్నాడంటే మరి అక్కడికి వచ్చి అదే దోణి తీసుకున్నాడు. మరి ఆ దోణిని విడిచిపెట్టి అన్ని ఇక్కడ ఇక్కడ పెట్టేసేసి వాళ్ళ చుట్టుకొని ఇంటికి వెళ్ళిపోవచ్చు. కానీ అక్కడే ఉన్నాడు. అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే, అంటే ప్రభు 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 ఏమంటున్నాడంటే, మరి ఆ వాక్యం విన్న తర్వాత అతని విశ్వాసం కలిగింది. జాగ్రత్తగా వినడానికి ప్రయత్నించాలి. అతని వాక్యాన్ని వినడు, బోధ వినడు, యేసు ప్రభు బోధించిన విధానం అంతా విన్న తర్వాత విశ్వాసం కలిగింది. ఇప్పుడు ప్రభు అంటున్నాడు కదా, నువ్వు కొంచెం లోతుకు నీ దోణి నడపాలా. అంటే విశ్వాసం నుంచి విశ్వాసములోకి, అధిక విశ్వాసములోకి, లోతైన విశ్వాసంలోకి, అనగా విశ్వాసం పెంచబడాల. ఎప్పుడైతే అలాగా చెప్పగానే విధేయుడైపోయాడు. మరి తన వల వేసినప్పుడు మరి రెండు దోణులు నిండిపోయినట్టుగా చూస్తున్నాడు. న్యూ లెవెల్. అప్పటిదాకా ఒక స్థితిలో ఉన్నాడు, ఏమీ దొరకని స్థితి, ఏమీ లేదు, రాత్రంతా ప్రయాసపడ్డాడు, కానీ ఏం కాలే. కానీ ఎప్పుడైతే విన్నాడో విశ్వాసం వచ్చింది. ఇప్పుడు విశ్వాసముతో పాటు ఆ విశ్వాసాన్ని ఏం చేస్తున్నాడంటే కొంచెం పెంచుతున్నాడు, కొంచెం లోతుగా వెళ్ళు, కొంచెం లోతుగా వెళ్ళు. నిజమే, మన ఆత్మీయ జీవితంలో లోతుగా వెళ్ళాలి, ఆర్థికంగా, విశ్వాసములు, ప్రార్థన జీవితంలో. అంటే విశ్వాసం ఏమవుతుందంటే అంతకంతకు పెరుగుతున్న కొలది తన జీవితంలో ఆశీర్వాదాన్ని చేస్తున్నాడు, పెంచుతున్నాడు ప్రభు. కూడా నువ్వు కొంచెం లోపలికి వెళ్ళు, వెంటనే లోపలికి వెళ్ళాడు, వేశాడు. రాత్రంతా అక్కడ ప్రయాసపడ్డాడు, ఏమీ దొరకలే. కానీ ఎప్పుడైతే వల వేశాడో రెండు దోణులు నిండిపోయినాయి, నింపేసుకున్నాడు. ఎంత అద్భుతమైన కార్యం. రెండు దోణులు నింపినప్పుడు తన తోటి వారిని పిలిచి అవన్నీ నింపుకున్నట్లుగా చూస్తాం. మరి చాలా రాసంట, వల పిగిలిపోనంతగా అంట. ఎంత అద్భుతమైన కార్యం, న్యూ లెవెల్. మళ్ళీ వెంటనే అంటున్నాడు కదా, ఈ అద్భుతం చూస్తే తనకి విశ్వాసం పెరిగింది, మళ్ళా పెరిగింది, అంతకంతకు అవుతున్నాడు. అప్పుడు నువ్వు ఇక నుంచి నువ్వు మనుష్యులను పట్టు జాలడుగా మారుతావు. అవును పిల్లరా, మన ఫెయిత్ పెరుగుతున్న కొలది మనం మన జీవితంలో నెక్స్ట్ లెవెల్కి వెళ్తాం. స్పిరిచువల్గా, ఫిజికల్గా, మెటీరియల్గా, ఫైనాన్షియల్గా, నువ్వు చేస్తున్న చేతి పనులు, నీ కుటుంబంలో, నీ స్టడీస్లో యేసునామములో న్యూ లెవెల్కి వెలుదువు గాక. దావీదు అక్కడ గొర్రెల దొడ్లో ఉన్నాడు. ఇప్పుడు ఏమవుతున్నాడు? అభిషేకించబడి సౌలు దగ్గర పనిచేసేవాడిగా మారాడు. సౌలు దగ్గర నుంచి step by step by step by పైకి వెళ్తున్నాడు. ఎక్కడ దాకా వెళ్ళాడు? ఏ లెవెల్కి వెళ్ళాడు? ఎక్కడో ఉన్నా మరి దావీదు గొర్రెల దొడ్లో ఉన్న దావీదు రాజుగా మార్చబడ్డాడు. మరి ఎక్కడో మరి జాలరుగా ఉంటున్న వీరు మనుషులను పట్టు జాలరుగా మారిపోయినట్టుగా చూస్తున్నాం. యేసు ఎక్కడో ఉన్నాడు, న్యూ లెవెల్కి వెళ్ళిపోతున్నాడు. మరి దాసుడిగా ఉన్న అతను ప్రధానిగా, మరి ఫరో తర్వాత ఫరదా ఫరో తర్వాత మరి ఫరోగా మార్చబడినట్టుగా చూస్తున్నాం. నీ జీవితం కూడా న్యూ లెవెల్కి యేసయ్య తీసుకెళ్లాలని కోరుకుంటున్నాడు. నీ స్పిరిచువల్ లైఫ్, నీ ఫైనాన్స్గా, నీ ఆర్థికమైన స్థితిలో కూడా నూతనమైన లెవెల్లోకి యేసునామలో వెలుదువుగాక. అందుకే దావీదు నెక్కలేనంత కొండపైకి నన్ను ఎక్కించమని చెప్పినట్టుగా చూస్తున్నాం. అనగా నీ విశ్వాసం గ్రో కావాలా, నీ విశ్వాసం ఇంక్రీజ్ కావాలా, నీ ఫెయిత్ టు ఫెయిత్ అనగా నీ విశ్వాసం ఏం కావాలంటే అధికమించి అధికమైన విశ్వాసములు, అంతకంతకు పెరిగే విశ్వాసంగా నీ విశ్వాసం నా విశ్వాసం ఉండాలా. అదే మన జీవితమై ఉండాలా, అది మన స్టైల్ అయి ఉండాలా. అంటే మన స్పిరిచువాలిటీ ఎలాగుండాలంటే, మన ఆత్మీయత ఎలాగుండాలంటే విశ్వాసమే కాకుండా అంతకంతకు ప్రతిరోజు పెరుగుతూ ఉండాలా. అన్ని విషయాలు కూడా ప్రకాశిస్తూ నువ్వు దీవించబడతావు, ఆశీర్వదించబడతావు, నీ కన్నీరు తుడవబడుతుంది, నీ బలహీనతలని యేసు క్రీస్తు నామములో తొలగిపోను గాక, నీ భయాలు నీ నుంచి దూరమైపోను గాక, ప్రతి వ్యాధి నజరేయుడగు యేసు క్రీస్తు నామములో తొలగిపోను గాక. అలాగే మూడో విషయాన్ని గమనించినట్లయితే అన్స్టాపబుల్ అనగా ఏది నిన్ను ఆపలేదు. ఏ పరిస్థితి చూడండి, యోర్దాను మోషే కాలంలో మరి ఫరో ఫరో సైన్యం, అలాగే ఎర్ర సముద్రం, యెహోషువ కాలంలో యోర్దాను, యెరికో, మరి దావీదు కాలంలో, దానియేలు కాలంలో మరి చూసినట్లయితే సింహాలు, మరి షడ్రక్ మెషక్ అబేద్నెగోలు ఏ ఏది కూడా వారిని ఆపలేకపోయింది. అగ్ని వారిని మరి నశింప చేయలేకపోయింది. సింహాలు సింహాలు వాళ్ళ విశ్వాసాన్ని ఆపలేకపోయింది. ఈ యెరికో ఒకవేళ ఆపిందా? యోర్దాను ఆపిందా? ఎర్ర సముద్రం మరి ఆపేసి వాళ్ళని వెనకకి నడిపించిందా? నో, అలా చేయలేదు. అన్స్టాపబుల్ గా ఉన్నారు. ఏది వారిని ఆపలేదు, ఇంకా వారే ఆపారు.
సూర్యుడా చంద్రుడా గిబియోన్లో అయ్యాలోయలో నిలిచిపోండి, నిలిచిపోయినట్టుగా చూస్తున్నాం. అంటే మనం ఎప్పుడైతే అన్స్టాపబుల్ ఏదైనా అడుగు పెట్టాలంటే అక్కడ అడుగు పెట్టేశారు. మరి యెరికో కూలిపోయిందట ఏడు దినాలు తిరగ్గా. అంత బలమైన పట్టణం అండి, బలమైన కోట. ఇంకో విధంగా చెప్పాలంటే చాలా స్ట్రాంగ్ టవర్ అది. దాన్ని కూల్చేస్తున్నాడు ఏ ఆయుధము లేకుండా. విశ్వాసముతో తిరిగి ఏడవ దినమున ఏడు ఏడు సార్లు తిరిగి గట్టిగా కేకలు వేయగా అదంతా కూలిపోతుంది. అంటే seven times, seventh day seven times అంట. First day one time, second day second, అలాగా మూడు నాలుగు ఐదు ఆరు ఏడు రోజులు తిరిగారు. అంటే వారి విశ్వాసం ఏమైపోయిందంటే పెరుగుతుంది, అంతకంతకు పెరిగింది. అంతకంతకు పెరిగిన కారణాన్ని బట్టి ఏదైతే ఆపాలనుకుందో, ఏదైతే విరోధించిందో, ఏ యెరికో అయితే వారి జీవితాన్ని మరి ముందుకు వెళ్లకుండా చేసిందో అంత కూడా అదంతా కూడా కూల్చబడటగా చూస్తున్నాం. నీ ప్రతి సమస్య కూలిపోనుగాక, ప్రతి అడ్డు గోడలు తొలగిపోనుగాక, ప్రతి ప్రాకారం నజరేయుడగు యేసు క్రీస్తు నామములో చిన్న భిన్నములు అయిపోనుగాక. నీ జీవితం ముందుకు సాఫీగా జరుగునుగాక. అన్స్టాపబుల్. ఒకే ఒక దగ్గర మరి యెహోషువ ఓడిపోయినట్టుగా, హాయి దగ్గర ఓడిపోయినట్టుగా చూస్తాం. ఇంకెక్కడ కూడా ఓడిపోలే పిల్లరా, అన్ని విజయాలే. ముప్పై రెండు మంది రాజుల మీదకి వెళ్ళగా, అనేకుల మీదకి వెళ్ళగా ఎక్కడ ఎవ్వరు కూడా అతను ఆపలేకపోయారు, విరోధించలేకపోయారు. ఎక్కడి వెళ్ళ దాన్ని స్వాధీనం చేసుకున్నాడు, దాన్ని ఆక్యుపై చేశాడు, దాన్ని మరి పట్టుకున్నట్టుగా చూస్తున్నాం. నీవు కూడా మరి నీ జీవితంలో మరి అద్భుతాలు పొందాలంటే, అద్భుతాలు పట్టుకోవాలంటే, గొప్ప కార్యాలు చూడాలంటే, ఆత్మలు సంపాదించాలంటే మరి ఒకరిలో ఒక స్టెప్ లోంచి ఒక స్టెప్ లోకి మారాలా. అంతే కదా, అన్స్టాపబుల్ అంట. అన్స్టాపబుల్ అంటే నిన్ను ఏది ఆపలేదు. నీ కుటుంబాన్ని, నీ వ్యాపారాన్ని, నువ్వు చేస్తున్న చేతి పనులలో ఏ ఆటంకం ఉండదు. దాని అర్థం ఎప్పుడు నీ విశ్వాసం అధికమవ్వాలా అంటే ఫెయిత్ టు ఫెయిత్ లోకి నువ్వు ఎప్పుడైతే వెళ్తావో అటువంటి కార్యాలు జరుగుతాయి. అంతేకాదండి, మరి నాలుగో విషయాన్ని మీ ముందుంచాలని కోరుకుంటున్నా. నువ్వేమైతే ఉద్దేశిస్తావో దాన్ని సఫలపరుస్తాడు. వాస్తవంగా దేవుడు నీ గురించి ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు, నీవు కూడా ఉద్దేశించాలి. ఇప్పుడు చూడండి, బైబిల్ కనుక చూస్తే ఇందాక లూకా సువార్తలో మనం చదివాం, అంటే అతను చేపలు పట్టాలని ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. రాత్రంతా ప్రయాసపడ్డాడు, ఏమి దొరకలే. మరి ఏమి దొరకలేని ఉదయకాలం యేసు ప్రభు ఒక దోణిచ్చి అక్కడ వల చుట్టేసి మరి భుజం మీద పెట్టుకొని ఇంటికి వెళ్ళిపోలే. తను ఏ ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు? తన ఇంటికి ఉట్టిగా వెళ్ళవద్దు, చేపలు పట్టుకొని వెళ్ళాల.
తను అనుకున్న పని జరగాల. ఉట్టిగా ఖాళీగా వెళ్తే కనీసం మరి సామాన్యంగా కొన్నైనా తీసుకుపోవాలి కదా. మరి ఉట్టిగా వెళ్తే ఎలాగా? పట్టుకునే వెళ్ళాలా? అంటే ఒక ఉద్దేశం, అతనికి ఏం ఉద్దేశం ఉంది? మరి సీమోను పేతురికి రాత్రంతా ప్రయాసపడ్డాడు, పట్టాల, చేపలు పట్టాల. నీకు కూడా ఒక ఉద్దేశం, నీవు కూడా ఒక ఉద్దేశాన్ని, మనం కూడా ఒక ఉద్దేశాన్ని కలిగి ఉంటే మరి ఆత్మలు సంపాదించాలా, కొన్ని ఆత్మలు సంపాదించాలి, కొన్ని మందిరాలు కట్టాలా, కొంతమందికి మరి బాధలో ఉన్న వారికి, శ్రమలో ఉన్న వారికి, వేదనలో ఉన్న వారికి నేను సహాయకంగా ఉండాలా, పేదలకు, మరి మంచి దైవజనులకు ఒక ఉద్దేశంను కలిగి ఉంటే నేను ఈ లోకపరంగా అన్ని విషయాలు సఫలము చేస్తాడు. మరి ఈ జాలరి అనగా సీమోను ఒక ఉద్దేశం కలిగి ఉన్నాడు. ఉద్దేశము కలిగి ఉన్న అతని జీవితంలో ఆ ఉద్దేశాన్ని దేవుడు ఏం చేస్తున్నాడు? సఫలము చేస్తున్నాడు. ఒకవేళ కనుక అతను ఆ ఆ దోణి ఎక్కడ వదిలిపెట్టి ప్రభుకి ఇచ్చేసేసి ఆ ఏదైతే ఉందో వల ఉందో ఆ వల తన భుజాన పెట్టుకుని ఇంటికి వెళ్ళి ఉండేది ఉంటే తన ఉద్దేశం నిష్ప్రయోజనం అయిపోయింది, అంటే ఫలించేదిగా ఉండేది ఉండేది కాదు. మరి ఏం చేస్తున్న మీ జీవితంలో దేవుడు అటువంటి కృప మీకు ఇచ్చును గాక. మరి మంచి ఉద్దేశాన్ని కలిగి ఉన్నావా? ప్రభు నీ కొరకు ఉన్నతమైన ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. ఆకాశము కంటే, అంటే భూమి కంటే ఆకాశం ఎంత ఎత్తుగా ఉందో ఆయన నీ పట్ల అంత తలంపు కలిగి ఉన్నాడంట. గొప్ప తలంపులు కలిగి ఉన్నాడు. నీ ఉద్దేశించాలి. అంటే సీమోను పేతురు ఉట్టిగా వెళ్ళొద్దని ఒక ఉద్దేశాన్ని కలిగి ఉండి మరి పట్టాల, అందుకే మనుషులను పట్టు జాలరిగా మారిపోయాడు. మరి ప్రభు కొరకు నీ ఉద్దేశాన్ని కలిగి ఉన్నావు, మరి నీ కొరకు అంటే ప్రజల కొరకు ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఉన్నావా? దాన్ని సఫలం చేస్తాడు తప్పక. కొంతమందికి నేను ఇవ్వాలయ్యా, పేదవారికి ఇవ్వాలయ్యా, బాధలో ఉన్నవారిని ఆదరించాలా, నెమ్మది లేని వారికి నెమ్మది కలగచేయాలా. ప్రభా కొన్ని కొన్ని కలిగి ఉన్నానయ్యా, అప్పుడు నీ ఉద్దేశాలన్నీ సఫలమవుతాయి. నువ్వు ఉద్దేశించిన దాన్ని సఫలము చేసే దేవుడైనా మరి ప్రభు అటువంటి కృపనిచ్చునుగాక. మొదటిగా ఈ విశ్వాసములో ట్రైనప్ చేస్తాడు. మీ విశ్వాసం అంతకంతకు అవుతున్నప్పుడు న్యూ లెవెల్లోకి వెళ్తావు. అంతేకాదు అన్స్టాపబుల్, నిన్ను ఏది కూడా, ఎవరు కూడా, ఏ శక్తి కూడా, ఏ వ్యతిరేకత కూడా నాపలేదు. అంతేకాదు నువ్వు ఏ ఉద్దేశము కలిగి ఉన్నావో మంచివి, that meaning, ఈ వేటినైతే మంచి ఉద్దేశాలు కలిగి ఉన్నావో వాటన్నిటినీ యేసయ్య సఫలపరుస్తాడు. అవును, ఒక ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. మరి తన పన లేచిందట యేసు రాజుగా ఉన్నతుడుగా మారాలని అన్న ఒక కల, ఆ ఉద్దేశము ఒక దినమున రాజుగా అనేకుల ఆహారాన్ని పంచిపెట్టే వ్యక్తిగా యేసువు మార్చబడ్డట్టుగా చూస్తున్నాం. అనేకులు నాయకుడిగా నడిపించాలని మంచి ఉద్దేశాన్ని యెహోషువ కలిగి ఉన్నాడు.
మరి ఎలీషా వెంబ ఏలియా వెంబడి ఎలీషా నడిచినట్లుగా చూస్తున్నాం. తనకంటే రెండు బాళ్ళ ఆత్మలు కలిగి ఉండాలని ఒక మంచి ఉద్దేశాన్ని కలిగి ఉన్నాడు. దేవుడు దాన్ని సఫలం చేశాడు, దాని ఆశ నెరవేర్చాడు. ఆరోగ్యం పొందాలని అనుకుంటున్నావా? నెమ్మది పొందాలనుకుంటున్నావా? నీ బిజినెస్ పెరగాలనుకుంటున్నావా? మరి నీ స్టడీస్లో బ్లెస్ అవ్వాలనుకుంటున్నావా? ఆత్మీయంగా, శారీరకంగా, కుటుంబంగా దీవించబడాలనుకుంటున్నావా? ఎస్, ప్రతి మంచి ఉద్దేశాన్ని దేవుడు దీవిస్తాడు పిల్లరా. అందుకే కృపాక్షేమములే నేను బ్రతుకు కాలం అంతా అంటున్నాడు. అంటే నువ్వు బ్రతుకు కాలం అంతా కూడా స్ట్రగుల్ అవ్వాలని కోరుకోడు. ఇప్పటికే ఎన్నో స్ట్రగుల్ అంటే ఎన్నో బాధలు నువ్వు అనుభవించావు, ఎన్నో దుఃఖాలు చూసావు, ఎన్నో మరణకరమైన బాధలు గుండా, సమస్యలు గుండా, అప్పుల గుండా, అనారోగ్య సమస్యలు గుండా వెళ్ళి ఉండొచ్చు. వీటన్నిటి దూరము చేసి నీ జీవితాన్ని ఎలాగా మారుస్తాడంటే, మరి విశ్వాసం నుండి విశ్వాసంలోకి నువ్వు వెళ్తున్నప్పుడు నువ్వు ఉద్దేశించిన ప్రతి మంచి దాన్ని దేవుడు సఫలం చేస్తాడు. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం యేసయ్య మీకు ఇచ్చును గాక. ఈ లైవ్ చూసిన మీ జీవితంలో ఒకవేళ బాధలు, వేదనలు, దుఃఖములు, మరి నిరాశలు, నిస్పృహలు కనుక నీవున్నట్లయితే ప్రభు నీ జీవితంలో బలమైన కార్యం చేయబోతున్నాడు, ఒక అద్భుత కార్యం చేయబోతున్నాడు పిల్లరా. మరి ఈ వాక్యాన్ని బట్టి విశ్వాసము నుండి మనం ఏం కావాలంటే ఫెయిత్ టు ఫెయిత్, విశ్వాసం నుండి అంతకంతకు విశ్వాసం పెరిగే వ్యక్తిగా, అంటే పెంచబడి పెంచుకుంటూ మనం వెళ్ళినప్పుడు అనేక రకాలుగా ఆశీర్వదించబడతాం. అటువంటి కృప, అటువంటి ఆశీర్వాదం దేవుడు నీకు నాకు అనుగ్రహించునుగాక. కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేద్దామా? ప్రభుని అడుగుదామా? ప్రభా, ఒక చోట నేను ఉండొద్దయ్యా, నా విశ్వాసం అనగా ఒక చోట మనం ఉంటాం, ఇల్లు స్థిరంగా ఉంటే ఒక చోట ఉంటాం, కానీ నా విశ్వాసం ఒక చోట ఉండద్దయ్యా, నా విశ్వాసం అంతకంతకు ఎదగాలని ప్రభుని మనసారా కోరుకుందాం, అడుగుదాం. ప్రతి వ్యాధిని కూడా స్వస్థపరుస్తాడు. ఒకవేళ లివర్ ప్రాబ్లమా, కిడ్నీ ప్రాబ్లమా, హార్ట్ ప్రాబ్లమా, స్టమక్లో ప్రాబ్లమా, నీరసంగా ఉందా, మరి ఒక జ్వరమా, నీ బిడ్డలకు బాగలేదా, నీ కుటుంబంలో అనారోగ్యంతో బాధపడుతున్నారా, దేవుడు మీ జీవితాన్ని దేవుడు దీవించును గాక, అంటే స్వస్థపరచును గాక, బాగు చేయను గాక. ప్రార్థించబోతున్నా, దయచేసి ఏకీభవిద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ఎవరైతే లైవ్ని వీక్షిస్తున్నారో ప్రభా, వారందరి జీవితంలో బలమైన కార్యములు జరుగును గాక, బలహీనతలు తొలగిపోను గాక. ఎవరైతే ఏ వ్యాధి కొరకు, ఏ సమస్య కొరకు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు ప్రభా, నెమ్మది లేకపోవటం, అనేక రకాల సమస్యలయ్యా, వారి వారి సమస్యలు యేసు క్రీస్తు నామములో తొలగిపోనుగాక. బలమైన మీ కార్యములు జరిగించి మహిమను ఘనతను పొందమని ప్రభా, ప్రతి వారు వీక్షిస్తున్న ప్రతి వారిని కూడా దీవించి ఆశీర్వదించమని యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. మంచిదండి. మీరు హైదరాబాద్ పట్టణానికి కనుక మీరు చెందిన వారైతే ప్రతి ఆదివారం బెత్లహేమ్ స్కూల్లో అనగా మల్కాజ్గిరి, మల్లికార్జున నగర్, గోపాల్ నగర్, మరి ఉదయకాలం morning time nine o'clock to ten thirty వరకు షార్ప్లీగా జరుగుతుంది, ఆరాధన జరుగుతుంది. మంచి కార్యాలు ప్రజలు చూస్తున్నారు. మీరు కూడా వచ్చి పాల్పొంది దీవించబడాలని మనస్ఫూర్తిగా కోరుతున్నా. ఏ చర్చి కనుక వెళ్ళకుంటే మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నా. ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord. Amen. Thank you.